రామాయణం మిథ్య అయింది. రాముడు ఒక నవలా కావ్యంలో క్యారెక్టర్గా మారిపోయాడు. పురాణాల్లో రాజవంశ చరిత్రలన్నీ పుక్కిటి కథలుగా మారిపోయాయి. వందల కొద్ది రాజుల చరిత్రలు కాలగర్భంలో కలిసిపోయాయి. వేల కొలది సంవత్సరాలుగా ఉన్న మన చరిత్ర కేవలం 4000 ఏండ్లలో దారుణంగా బిగుసుకుపోయింది. గొప్ప ధార్మికవేత్త బుద్ధుడు మాత్రమే అయ్యాడు. గొప్ప రాజు అశోకుడు మాత్రమే అయ్యాడు. గొప్ప చక్రవర్తి అక్బర్ ఒక్కడే అయ్యాడు. అలెగ్జాండర్ దండయాత్రతోనే భారతీయుల చరిత్ర మొదలైనట్టుగా మనవాళ్లు రాసుకుంటూ వచ్చారు. ఎందుకయ్యా అంటే రామాయణంలో యవనుల పేరు ప్రస్తావన ఉన్నది, భారతంలో యవనుల పేరు ఉన్నది, చివరకు మౌర్యవంశస్థుడైన అశోకుడి శాసనాల్లోనూ యవనుల పేరు ఉన్నది. యవనులంటే గ్రీసు దేశస్థులు కదా, కాబట్టి అలెగ్జాండర్ భారతదేశంపై దండెత్తిన తర్వాతే రామాయణం రాసుకున్నారు, భారతం రాసుకున్నారు. అశోకుడైతే అలెగ్జాండర్ తరువాతే పుట్టాడని చరిత్ర రాసుకుంటూ వచ్చారు. రామాయణం భారతేతిహాసాల్లో హూణులు, యవనుల గురించి ప్రస్తావనలు అలెగ్జాండర్ దండయాత్ర తరువాతే జొప్పించారని చెప్పుకుంటూ వచ్చారు. అశోకుడు తన శాసనాల్లో యవనుల గురించి పేర్కొనడంతో అతను అలెగ్జాండర్ తరువాతివాడని ఒక దృఢమైన సిద్ధాంతాన్ని చేశారు. అందువల్ల రాముడు, రామాయణం పుక్కిటి కథగా మారిపోయిందన్నమాట. నిజానికి రామాయణంతో సహా మన ఇతిహాసాలు, పురాణాల్లో పేర్కొన్న యవనులకు గ్రీకు యవనులకు ఏమైనా సంబంధం ఉన్నదా? రామాయణం దాకా ఎందుకు, మహాభారత యుద్ధం నాటి నుంచి లెక్కించుకుంటూ వస్తే అలెగ్జాండర్ మన దేశానికి రావడానికి ముందు మన చరిత్ర ఏమిటి, తరువాత చరిత్ర ఏమిటన్నది కొంత లోతుగా చర్చించాలి. ఎందుకంటే వివరంగా విస్తారంగా చెప్పకపోతే దశాబ్దాల తరబడి జరిగిన బ్రెయిన్ వాష్ తిరిగి ఫ్రెష్గా వాష్ కావడం సాధ్యం కాదు. రామాయణంలో కిష్కింధకాండలో యవనుల ప్రస్తావన వస్తుంది. అయోధ్యలో యాగ సమయంలో యుద్ధకాండలోనూ ఈ యవనుల ప్రస్తావన వస్తుంది. కిష్కింధకాండలో సీతాన్వేషణకు సుగ్రీవుడు వానరులను ఒక్కో దిక్కుకు పంపిస్తుంటాడు. శతబలుడు అనే వానర నాయకుడి నేతృత్వంలో 1,00,000 మంది వానరులను ఉత్తర దిక్కుకు వెళ్లి అన్వేషించమని ఆజ్ఞాపిస్తాడు. అటువైపు మ్లేచ్ఛ, పులింద, శూరసేన, ప్రస్థల, భరత, కురు, ముద్రక, కాంభోజ, యవన, శక, బాహ్లిక, ఋషిక, సౌరవ, టంకణ, చీన, పరమచీన, నీహార, వరద దేశములలో బాగా వెతికి రమ్మంటాడు. ఇందులో చీన అనే దేశం పేరు కూడా ఉన్నది. చీన అంటే చైనా అనేనా అర్థం? ఇది మరో ప్రశ్న.
యవన దేశం అయోధ్యకు కిష్కింధకు ఉత్తరాన ఉన్నది అని సుగ్రీవుడు చెప్పాడు. ప్రస్తుతం మనం యవన దేశంగా చెప్తున్న గ్రీకు దేశం భారతదేశానికి పశ్చిమం వైపున కనీసం 5000 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీంతోనే ఈ యవన దేశం ఆ యవన దేశం వేరని తేలిపోతున్నది. ఆ తర్వాత మహాభారత కాలం నుంచి గుప్తుల కాలం దాకా యవన క్షత్రియుల ప్రస్తావన మన ప్రాచీన గ్రంథాల్లో, శాసనాల్లో వేల సందర్భాల్లో కనిపిస్తుంది. యూరోపియన్ చరిత్రకారులు వీటిపై ఎలాంటి పరిశోధన చేయలేదు. రామాయణంలో ఉన్న యవనులు ఎవరు, భారతంలో ఉన్నవారు ఎవరు, మౌర్యుల కాలంలో ఉన్నవారు ఎవరు, గుప్తుల కాలంలో కనిపించేది ఎవరు అన్న అంశాలపై పరిశోధన ఏదీ చేయకుండా యవనుడు అంటే అలెగ్జాండర్ కాబట్టి అలెగ్జాండర్ రాకతో ఇక్కడికి యవనులు వచ్చారని కన్ఫర్మ్ చేశారు. ఆ వెంటనే అదేదో ICHR ప్రాజెక్టులాగా వాల్మీకి, వ్యాసాదులు ఎడిటర్లను పెట్టుకుని మరీ తమ పుస్తకాలన్నింటిలో అదే పనిగా యవనుల పేర్లను చేర్చుకుంటూ పోయారని చెప్పడం నవ్వాలో ఏడ్వాలో తెలియని దుస్థితి. వాల్మీకి కాని ఆయన రామాయణాన్ని ఎడిటింగ్ చేశారని చెప్తున్నాయనకు కాని అలెగ్జాండర్ రావడంతోనే అర్జెంటుగా రామాయణంలో యవనుల పేరు చేర్చాల్సిన అవసరం ఏమున్నదో, వాళ్ల పేరు లేకపోతే రాముడికో సుగ్రీవుడికో వచ్చిన నష్టమేమిటో అర్థం కాదు. రామాయణాన్ని 1200 BCలో రాశారని వీరే చెప్తారు. అలెగ్జాండర్ వచ్చిన తర్వాత ఎడిట్ చేశారని అంటారు. అంతగా ఎడిట్ చేయాల్సిన అవసరం ఏమిటి అంటే వీరే ఆ పేరును చొప్పించి రామాయణాన్ని ప్రాచీనం కాదని నిరూపించే కుట్ర చేశారా? భారతదేశ చరిత్ర నిర్మాణానికి అవసరమైన మూల గ్రంథాలు, పురాణ ఇతిహాసాలను యూరోపియన్ చరిత్రకారులు నిర్ద్వంద్వంగా తిరస్కరించడం వల్ల మన చరిత్ర నిర్మాణంలో ప్రామాణిక దృష్టి లేకుండా పోయింది. H.G. Wells, F.E. Parketer, Sir William Jones వంటి వారు రాసిన వాటిని ఇంతకాలం మనవాళ్లు పట్టుకుని వేలాడుతున్నారే తప్ప మన చరిత్రపై మనం స్వతంత్రంగా పరిశోధించింది ఏమీ లేదు. ఇందుకు ముఖ్యమైన ఉదాహరణ గౌతమ బుద్ధుడు, అశోక చక్రవర్తి. వీరిద్దరి కాలాన్ని గుర్తించడంలో యూరోపియన్ చరిత్రకారులు చేసిన తీవ్రమైన పొరపాటు మొత్తం భారతదేశ చరిత్రను సమూలంగా వక్రీకరించింది. అలెగ్జాండర్, మౌర్య చంద్రగుప్తుడు కేంద్రంగా గ్రీకు చరిత్రకారులు రాసిన వాటిలో ఉన్న పేర్లలో మొదటి రెండు అక్షరాలను పట్టుకొని యూరోపియన్ చరిత్రకారులు చేసిన వక్రీకరణ భారతదేశ చరిత్రనే కుంచించుకుపోయేలా చేసింది. వందల కొద్దీ రాజులు ఈ పరిణామంలో కాలగర్భంలో కలిసిపోయారు. ఇదే పద్ధతిలో రామాయణ కాలాన్ని తేల్చలేక, తేల్చినది అంగీకరించలేక దాన్ని మిథ్యగా మార్చేశారు. యవన శబ్దం ఉన్నది కాబట్టి క్రీస్తు పూర్వం 1200కు తీసుకొచ్చారు. మహాభారత యుద్ధకాలాన్ని ప్రామాణికంగా తీసుకొని అక్కడి నుంచి లెక్కలు వేసుకుంటూ వస్తే మన దేశ రాజుల చరిత్ర ఖచ్చితంగా తేలేది. దీంతోపాటు వివిధ పురాణాల్లో పేర్కొన్న రాజవంశాల కాలగమనాన్ని పరిగణలోకి తీసుకుని ఉంటే మరింత స్పష్టంగా భారత చరిత్ర పునర్నిర్మాణమయ్యేది. దురదృష్టవశాత్తు అలా జరగలేదు.
పురాణాలను మన చరిత్రకారులు అసలు లెక్కలోకి తీసుకోలేదు. దీనివల్ల లెక్కలు తప్పాయి. The motion calculated by the Brahmins during the long space of 4383 years. The period elapsed between the calculations and varies not a single minute from the tables of Cassini and Mayer, and as the tables brought to Europe by Labarre in 1687 from India under 14 Louis are older than those of Cassini and Mayer, the accordance between them must be the result of mutual and exact astronomical observation. Indian tables give the same annual variation of the moon as that discovered by Tycho Brahe, a variation unknown to the school of Alexandria and also to the Arabs, who followed the calculations of this school. ఇది ఫ్రెంచ్ చరిత్రకారుడు బైలీ అభిప్రాయం. మన గణాంకాలపై ఈయనకు ఉన్నంత ఆలోచన మనవాళ్లలో కొందరికి లేకపోయింది. మహాభారత యుద్ధం క్రీస్తు పూర్వం 3138లో జరిగితే 36 సంవత్సరాల తరువాత 3102 కలిశకం ప్రారంభమైంది. కలిశకం ప్రారంభమైన తర్వాత మగధ సామ్రాజ్యాన్ని గిరివ్రజపురాన్ని రాజధానిగా చేసుకుని అనేక వంశాలు దేశాన్ని పరిపాలించాయి. క్రీస్తు పూర్వం 3102 నుంచి 327 బీసీ దాకా ఈ సామ్రాజ్యాలు కొనసాగాయి. 1534 బీసీలో మౌర్య చంద్రగుప్తుడు రాజ్యం చేశాడు. 327 బీసీలో మహాగుప్త చంద్రగుప్తుడు రాజ్యం చేశాడు. The dynasties of the Kali age రచయిత ఎఫ్ఈ పార్గిటర్ కలిశకంలోని రాజుల కాల నిర్ణయాన్ని నిర్ధారించాడు. ఇతని గణాంకాల ప్రకారం మౌర్య వంశపాలన 1598గా నిర్ధారించారు. ఇక్కడ పార్గిటర్ చేసిన పొరపాటు 3138 నుంచే కలిశక రాజులను లెక్కించడం. మౌర్య వంశం నుంచి ఆంధ్ర వంశం వరకు 1886 సంవత్సరాల కాలంగా నిర్ధారించారు. కానీ మనం జాగ్రత్తగా లెక్కించాల్సిన ప్రామాణిక సూత్రం ఏమిటంటే, మహాభారత యుద్ధం 3138 బీసీ, కలిశకం 3102 బీసీ, సప్తర్షి శకం 3076 బీసీ. కానీ యూరోపియన్ చరిత్రకారులు కేవలం వారి ఊహపై ఆధారపడి క్రీస్తుకు పూర్వం 1200 సంవత్సరాలుగా చెప్పుకొచ్చారు. కానీ కలిశకం అన్నది ఊహపై నిర్ధారించేది ఎంతమాత్రం కాదు. ఇది ఖచ్చితమైన ఆస్ట్రోనామికల్ సైన్స్ ఆధారం చేసుకుని నిర్ధారించింది. మన ఖగోళ శాస్త్ర విజ్ఞానాన్ని అనుసరించి పరిశోధిస్తే శని, గురువు, అంగారకుడు, రవి, శుక్రుడు, బుధుడు, చంద్రుడు ఒకేసారి మేష సంక్రమణంలో ప్రవేశించినప్పుడు కలిశకం ప్రారంభమైంది. దీని ప్రకారం 3102 బీసీ ఫిబ్రవరి 20 మధ్యాహ్నం 2:27:30 కలిశకం ప్రారంభమైంది. అందువల్లే మన లెక్కలు మన రాజుల కాల నిర్ణయాన్ని ఖచ్చితంగా నిర్ధారిస్తున్నాయి.
ద్వావింశతి నృపాస్యేతే భవితారో బృహద్రథ పూర్ణం వర్ష సహస్రం నైతేషాం రాజ్యం భవిష్యతి. వాయు మత్స్య పురాణాల నుంచి. దీని అర్థం ఏమిటంటే బృహద్రథుని వంశము వారసులు 22 మంది రాజులు 1000 సంవత్సరములు రాజ్యం చేస్తారు. ఈ విధంగా మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశ చరిత్రను మనం గమనిస్తే బృహద్రథ వంశం 3138 నుంచి 2132 వరకు, ప్రద్యోత వంశం 2132 నుంచి 1994 వరకు, 1994 నుంచి 1634 వరకు. ఈ వంశంలో క్షేమజిత్ పరిపాలనా కాలంలో బుద్ధుడు జన్మించాడు. అజాతశత్రు కాలంలో బుద్ధుడి నిర్యాణం జరిగింది. ఇక నందవంశం 1634 నుంచి 1534 వరకు, మౌర్యవంశం 1534 నుంచి 1218 వరకు, శుంగవంశం 1218 నుంచి 918 వరకు, కాణ్వ వంశం 918 నుండి 833 వరకు, ఆంధ్ర వంశం అంటే శ్రీముఖ 833 నుంచి 327 వరకు, గుప్త వంశం 327 నుంచి 83 వరకు, విక్రమార్క జననం 1, పట్టాభిషేకం 82, క్రీస్తు శకం ప్రారంభం 00 అంటే కలిశకం 3102, శాలివాహన పట్టాభిషేకం క్రీస్తు శకం 78, భోజ మహారాజు పట్టాభిషేకం క్రీస్తు శకం 638, మహమ్మద్ ఘోరి క్రీస్తు శకం 1193, భారత స్వాతంత్ర్యం క్రీస్తు శకం 1947 ఆగస్ట్ 15. ఇవి మన చరిత్రకు సంబంధించిన యథార్థ గణాంకాలు. క్రీస్తు శకం 763లో మగధ రాజ్యం వంగదేశానికి చెందిన పాలరాజులకు వశమైంది. క్రీస్తు శకం 763 నుంచి 807 వరకు మొదటి గోపాలుడు ఈ రాజ్యాన్ని పాలించాడు. అప్పటి నుంచి దాదాపు 807 సంవత్సరాల కాలంలో అంటే 1193 వరకు ఉజ్జయినిలో భోజరాజు తర్వాత గంగసింహుడి వరకు 10 మంది రాజులు పాలించారు. 1193లో భారత్ ముస్లింల పరమైంది. అప్పటి నుంచి ముస్లింలు, బ్రిటిష్ వారు వరుసగా దేశాన్ని ఏలారు. ఈ విధంగా మహాభారత యుద్ధానంతరం నుంచి 3901 సంవత్సరాల మేరకు రాజవంశాలు, రాజుల వివరాలు మనకు వరుస క్రమంలో స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే భారతీయులైన చరిత్రకారులు సిద్ధం చేసి ఉంచారు. ఈ రాజవంశాలను జాగ్రత్తగా పరిశీలిస్తే గ్రీకు దేశ యవనులకు భారత యవనులకు ఎలాంటి సంబంధం లేదని చాలా స్పష్టంగా తేలుతున్నది. మౌర్య వంశం నవనందుల హతం తరువాత 1534 బీసీలో మౌర్య చంద్రగుప్తుడు స్థాపించాడు. ఇతని కుమారుడు బిందుసారుడు 1500 బీసీలో రాజ్యానికి వచ్చాడు. ఇతని కుమారుడే అశోకుడు.
అశోకుడు 1472లో బీసీలో పట్టాభిషిక్తుడయ్యాడు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే బిందుసారుడు వేరు, బింబిసారుడు వేరు. బిందుసారుడు మౌర్య చంద్రగుప్తుడి కుమారుడు. అంతకు ముందే మగధను ఏలిన ప్రద్యోత వంశంలోని క్షేమజిత్ కుమారుడు. ఈ బింబిసారుడి కాలంలోనే బుద్ధుడు సన్యాసం స్వీకరించాడు. క్షేమజిత్ కాలంలో బుద్ధుడి జననం జరిగింది. అజాతశత్రు కాలంలో బుద్ధుడి నిర్యాణం జరిగింది. బుద్ధుడి నిర్యాణం జరిగిన 335 సంవత్సరాల తరువాత అశోకుడు మగధకు పట్టాభిషిక్తుడయ్యాడు. అలెగ్జాండర్కు మౌర్య చంద్రగుప్తుడికి ఎలాంటి సంబంధం లేదు. వీరి తర్వాత 1200 సంవత్సరాల తర్వాత కాని అలెగ్జాండర్ భారత్ పైకి రాలేదు. క్రీస్తు పూర్వం 326లో అలెగ్జాండర్ గుప్త చంద్రగుప్తుడి కాలంలో దాడి చేశాడు. అలాంటప్పుడు రామాయణ కాలం నుంచి అశోకుడు వరకు యవనులు, హూణులు గ్రీకు దేశస్థులు ఎలా అవుతారు? వాస్తవానికి గ్రీకుల చరిత్ర మొదలైందే క్రీస్తు పూర్వం 800 ప్రాంతంలో. ఇది మనం చెప్తున్నదేం కాదు, గ్రీకు చరిత్రకారులు చెప్తున్న మాటే. మరి ఎప్పుడో క్రీస్తు పూర్వం 7000 ఏండ్లకు పూర్వం జరిగిన రామాయణ కాలంలో క్రీస్తు పూర్వం 15వ శతాబ్దం నాటి అశోకుడి కాలం నాటి యవనులు గ్రీకు దేశస్థులని ఎలా అనగలం? ఈ పదాన్ని పట్టుకుని అలెగ్జాండర్ దాడి తర్వాతే రామాయణంలో యవనులు, హూణుల ప్రస్తావన చేశారని గుడ్డిగా నమ్ముతూ వచ్చారు. అశోకుడిని ఏదో విధంగా క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో ఇరికించడానికి నానా తంటాలు పడ్డారు. అంటియోచన్ అనే పేరే అంతియోకో అంటే అశోకుడు అని, టాలమి అనే పేరే తురమ అని అర్థం చేసుకుని అశోకుడిని చాలా చాలా ముందుకు తెచ్చి పడేశారు. అందువల్లే అతని శాసనాల్లో యవనులన్న పేరు ఉన్నదని నిర్ధారణకు వచ్చారు. ఏ చిన్న పదం దొరికినా దాన్ని పట్టుకుని అటులాగి ఇటులాగి ఏదో విధంగా భారతదేశ చరిత్రను, నాగరికతను తక్కువ చేసి చూపడం, మిగతా ప్రపంచం ముందు చిన్న చేసి చూపించడం అన్నవి యూరోపియన్ చరిత్రకారులు చేస్తే, ఈ దేశంలో రాజ్య ప్రాపకం కలిగి చరిత్రకారులైపోయిన మహానుభావులు యూరోపియన్ చరిత్రకారుల రాతలకు మసాలా జోడించి విశ్లధం చేశారనడానికి ఈ యవన శబ్దం ఒక్కటి ఉదాహరణ. రామం భజే శ్యామలం. జై శ్రీరామ్.